Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. అలాంటి వారి గురించి నేను అస్సలు ఆలోచించను. సోషల్ మీడియా సెన్సేషన్ అమితాబ్ మనవరాలి వైరల్ పోస్ట్. అనుమతులు ఉన్న భవనాలను కూల్చడం ఏంటి? సీఎం రేవంత్కు మంత్రి కిషన్ రెడ్డి ఘాటు లేఖ. హర్షసాయికి బిగ్ షాక్ ఇచ్చిన ఏపీ పోలీసులు. పరారీలో హర్షసాయి. మహేష్ బాబును వదిలేసిన రాజమౌళి, అయోమయంలో సూపర్ స్టార్. సామాజిక మాధ్యమాల వేదికగా ఇటీవల తరచూ విమర్శలు ఎదుర్కొంటున్నారు అగ్రనటుడు అమితాబ్ బచ్చన్ మనవరాలు నవ్య నవేలి నందా. ఆన్లైన్ ట్రోల్స్ని ఉద్దేశించి తాజాగా ఓ ఆంగ్ల వెబ్సైట్ నిర్వహించిన కార్యక్రమంలో ఆమె మాట్లాడారు. సోషల్ మీడియా ఎంతో మందికి జీవితాన్ని ఇచ్చిందన్నారు. అభిప్రాయాలను పంచుకోవడానికి ఇది మంచి వేదిక అని తెలిపారు. మనలోని ప్రతిభను నిరూపించుకోవడానికి ఇదొక మంచి ప్రదేశం. దీనిని పాజిటివ్గా ఉపయోగించుకుంటే సమాజంలో గొప్ప మార్పులు తీసుకురావచ్చు. ఐఐఎంలో చేరినప్పుడు నన్ను చాలామంది విమర్శించారు. ఆన్లైన్లో ట్రోల్స్ కూడా చేశారు. అక్కడ జాయిన్ అయినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నా. కాబట్టి పక్క వాళ్ళు ఏం మాట్లాడుకున్నా నాకు అవసరం లేదు. అలాంటి వారి మాటలు పెద్దగా పట్టించుకోను. నెగిటివిటీకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదు అని నవ్య తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో హైడ్రా పేరుతో హైడ్రామా నడుస్తోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మండిపడ్డారు. ప్రజలకు ఉపయోగపడే కట్టడాలు నిర్మించాల్సింది పోయి ప్రభుత్వమే ఇప్పుడు కూల్చివేతలు చేస్తుందని ఆరోపించారు. తెలంగాణ రాష్ట్రంలో హైడ్రా పేరుతో హైడ్రామా నడుస్తోందని మంత్రి కిషన్ రెడ్డి మండిపడ్డారు. ప్రజలకు ఉపయోగపడే కట్టడాలు నిర్మించాల్సింది పోయి ప్రభుత్వమే ఇప్పుడు కూల్చివేతలు చేస్తోందని ఆరోపించారు. ప్రభుత్వ స్థలాల్లో నిర్మించుకున్న నిర్మాణాలను తొలగించేందుకు సరైన ప్రణాళిక లేకుండా ఏకపక్షంగా ముందుకెళ్తుందన్నారు. దీనిపై పేద ప్రజలు చేస్తున్న ఆందోళనను, వారి మనోవేదనను పరిగణనలోకి తీసుకోకుండా కేబినెట్ సమావేశంలో హైడ్రాకు మరిన్ని అధికారాలు కట్టబెట్టడం అన్యాయమన్నారు. హైదరాబాద్ పరిసరాల్లో హైడ్రా ఆధ్వర్యంలో జరుపుతున్న కూల్చివేతలపై పునరాలోచన చేయాలంటూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఘాటు లేఖ రాశారు. మూవీ డిస్కషన్ కోసం విల్లాకి పిలిచి రేప్ చేశాడంటుంది బాధితురాలు. కానీ ఆ అమ్మాయి ప్రేమించాలని వేధించిందంటూ ఫోన్ ఆడియోలు బయటపెట్టాడు హర్షసాయి. ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటి అంటే ఇది మెగా సినిమాకి సంబంధించిన కాపీరైట్స్ విషయంలో జరిగిన తగాదాగా తెలుస్తోంది. హర్షసాయి కేసు ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇద్దరి నుంచి డిఫరెంట్ వర్షన్ వినిపిస్తూ ఉండడంతో ఈ కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటూ ఉన్నాయి. మూవీ డిస్కషన్ కోసం విల్లాకి పిలిచి రేప్ చేశారంటుంది బాధితురాలు. కానీ ఆ అమ్మాయి ప్రేమించాలని వేధించిందంటూ ఫోన్ ఆడియోలు బయటపెట్టాడు హర్షసాయి. ఈ సినిమాకు బాధితురాలు నిర్మాతగా వ్యవహరించింది. కాపీరైట్స్ విషయంలో ఇద్దరి మధ్య గొడవ జరగ్గా బాధితురాలికి మత్తుమందు ఇచ్చి హర్షసాయి అత్యాచారం చేశాడని ఆరోపణ. ఆ వీడియోలను సీక్రెట్గా రికార్డ్ చేసి కాపీరైట్స్ ఇవ్వకుంటే వీడియోలు బయట పెడతానని బెదిరించినట్లు బాధితురాలు ఫిర్యాదులో పేర్కొంది. ఇక హర్షసాయిపై తెలంగాణలోని నార్సింగ్ పోలీస్ స్టేషన్లో section three two eight, three seven six, three five four, three seven six N కింద కేసు నమోదు చేశారు. ప్రస్తుతం హర్షసాయి పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇటీవలే సోషల్ మీడియాలో తాను ఏ తప్పు చేయలేదు అని, ఆ యువతే తనను వేధిస్తోందని ఫోన్ కాల్ రికార్డింగ్స్ను బయటపెట్టాడు హర్షసాయి.
మామూలుగా రాజమౌళి సినిమాలకు కమిట్ అయ్యాక హీరోలు బయటికి రారు. నిజం చెప్పాలంటే జక్కన్నే రానియ్యరు. మరి మహేష్ బాబుకు మాత్రమే ఎందుకంత ఫ్రీడమ్ ఇచ్చారు? చరణ్, ప్రభాస్, తారక్ లాంటి హీరోలను కూడా వదలని జక్కన్న సూపర్ స్టార్ను ఎందుకు వదిలేశారు? సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిది విషయంలో కొత్త స్ట్రాటజీ అప్లై చేస్తున్నారా అంటూ నెటిజన్లు తెగ జుట్టు పీక్కుంటున్నారు. హీరోలకు ఈయన మాటే శాసనం, ఏం చెప్తే అది చేయాల్సిందే, నో ఆప్షన్ అక్కడ. అలాంటి రాజమౌళి త్వరలోనే మహేష్ బాబుతో సినిమా చేయబోతున్నారు. కానీ సూపర్ స్టార్కు జక్కన్న కండిషన్స్ అప్లై అవ్వట్లేదు. మాటిమాటికి మహేష్ బాబు బయటికి రావడమే అందరికీ ఆశ్చర్యం కలిగిస్తుంది ఇప్పుడు. మామూలుగా ప్రీ ప్రొడక్షన్ దశ నుంచి హీరోలను దాచేస్తుంటారు జక్కన్న. మరి మహేష్కు ఎందుకంత ఫ్రీడమ్ ఇచ్చారనేది ఆసక్తికరంగా మారింది. మరోవైపు లుక్ ఇంకా ఫైనల్ కాలేదని, దీనికోసమే జక్కన్న అండ్ టీం ఇంకా చర్చిస్తున్నారని తెలుస్తోంది. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.
Please subscribe to one zero eight T V.
Uh, subscribe to one zero eight T V.
Please subscribe to one zero eight T V channel.
Please subscribe to one zero eight channel.
Please subscribe to one zero eight channel.
One zero eight టీవీకి.